మాజీ మంత్రి harishrao మరోసారి దాతృత్వాన్ని చాటుకున్నారు. పేద విద్యార్థి చదువు కోసం తన ఇంటిని తనఖా పెట్టి రుణం ఇప్పించాడు. మమత అనే విద్యార్థి పీజీ వైద్య విద్య కోసం బ్యాంకులో రుణం కోసం వెళ్ళింది. అయితే ఏదైనా ఆస్తిని పెడితే రుణం ఇస్తామని బ్యాంక్ సిబ్బంది తెలిపారు. అదే విషయాన్ని harishrao దృష్టికి మమత తండ్రి తీసుకుని వెళ్ళాడు. దాంతో స్పందించిన harishrao సిద్దిపేటలో తన నివాసాన్ని తనఖా పెట్టి రుణం ఇప్పించాడు. అంతేకాదు, హాస్టల్ ఫీజు కోసం లక్ష రూపాయల ఆర్థిక సాయం కూడా చేశారు.
మెడికల్ కాలేజ్లో మహబూబ్ నగర్లో ఎంఎస్ ఆఫ్థల్మాలజీ సీట్ వచ్చింది. దానికి సంవత్సరానికి ఏడున్నర లక్షల చొప్పున మూడు సంవత్సరాలకి ఇరవై రెండున్నర లక్షలు అవుతుంది. ఇక అంత ఎలా కట్టగలము అని చెప్పేసి టెన్షన్ పడుతూ harishrao సార్ దగ్గరికి వెళ్ళాము. harishrao సార్ గారు అన్నారు, లోన్ తీసుకుపోయారా అన్నప్పుడు ఇంటిపైన ఆల్రెడీ లోన్ ఉంది సార్ అని చెప్పగానే సార్ వాళ్ళ సొంత ప్రాపర్టీ అయినా వాళ్ళ ఇంటిపైనే మాకు లోన్ తీసి ఇచ్చారు. దాంట్లో మళ్ళీ అలాట్మెంట్ తర్వాత రిపోర్టింగ్కి త్రీ డేసే టైం ఇచ్చారు. అందులో చా త్రీ డేస్ చాలా కష్టపడి మాకు లోన్ శాంక్షన్ చేశారు. దానికి తోడు ఫస్ట్ ఇయర్లో హాస్టల్కి సంబంధించి కూడా వన్ ల్యాక్ ఇచ్చారు సార్. సార్ మాకు చెల్లె వాళ్ళకి జగిత్యాలలో సీట్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. ధన్యవాదాలు సార్.
మా పెద్దమ్మాయికి S V S Mahabub Nagar private medical college Mahabub నగర్లో తనకు ఎంఎస్ ఆప్థమాలజీలో పీజీ సీట్ రావడం జరిగింది. పీజీ సీట్ సంబంధించి ట్యూషన్ ఫీజు ప్రతి సంవత్సరము ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుంది. మూడు సంవత్సరాలు కలిపి ఇరవై రెండున్నర లక్షలు అవుతుంది. నాకు ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత సార్ను పోయి కలవడం జరిగింది. harishrao సార్ని ఇంటికి వెళ్ళి సార్ను కలిసిన తర్వాత, ఒకవేళ మీకు అంత అమౌంట్ అడ్జస్ట్మెంట్ కాకపోతే ఇంటిపైన లోన్ తీసుకోపోయా బాబు అని అడిగాడు. సార్, మా పిల్లలకు సంబంధించి కూడా నేను ఇంటిపైన లోన్ తీసుకున్నాను సార్ అని చెప్పి సార్ చెప్పగానే, సార్ ఇంకో మాట ఆలోచించకుండా, సరే బాబు, నేను నా సొంత ప్రాపర్టీ అయినటువంటి నా ఇంటిపైన నేను ఎడ్యుకేషన్ లోన్ ఇప్పిస్తాను, అమౌంట్ తీసుకొని చదివించుకో, ఎక్కడ కానీ డబ్బు లేదని దాని కారణంగా పిల్లలను చదువు ఆపకూడదు అని చెప్పి సారు రిస్క్ తీసుకొని తొందరగా మాకు యూనియన్ బ్యాంక్లో మాకు లోన్ ఇప్పి ఇప్పించడం జరిగింది. మాకు రెండు వేల ఇరవై నాలుగులో మాకు చిన్నపిల్లలకు కూడా జగిత్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్లు వచ్చినప్పుడు కూడా సార్ పిలిపించుకొని మా కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది.